నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews.
దక్షిణ భారతదేశ చరిత్రలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే అమ్మవారి జాతరలో ఒకటైన వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సెప్టెంబర్ నెలలో నిర్వహించనున్న సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ జాతరను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలన్న దృఢ సంకల్పంతో గ్రామదేవత శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారు పుట్టిన ఇల్లు, మెట్టిన ఇల్లు ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించే అమ్మవారి ఆలయాల మరమ్మతుల నిర్వహణతో పాటు ఇరవై ఐదో వార్డులలో ప్రజలు కనీస అవసరాలు అయిన త్రాగునీరు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ వ్యవస్థలను మెరుగుపరచడంలో భాగంగా గురువారం ఉదయం ఇరవై ఐదో వార్డు కాంపాలెం వద్ద గల అమ్మవారి గాలిగంగల ఆలయాన్ని సందర్శించారు. అక్కడ నుంచి జాతరలో భాగమైన కామాక్షి అమ్మవారి సన్నిధి తదితర ఆలయాలను పరిశీలించారు. అనంతరం కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. అమ్మవారి జాతర రాష్ట్ర పండుగ నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు, స్థానికులకు ఎలాంటి అసౌకర్యాలు ఏర్పడకుండా అన్ని చర్యలు తీసుకునేందుకు నేటి నుంచి పట్టణంలోని అన్ని వార్డులను పర్యటించి కనీస సౌకర్యాలను మెరుగుపరిచేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు కార్యనిర్వహణ కార్యదర్శి పూలకొల్లు రాజేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ vice chairman Beeram Rajeswararao, Janasena party జిల్లా కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, తిరుపతి పార్లమెంటు కార్యనిర్వహణ కార్యదర్శి అవ్వారు సత్యం, తిరుపతి వాణిజ్య విభాగ కార్యదర్శి పునుగోటి విశ్వనాథం, టీఎన్ టీయూసీ నియోజకవర్గ అధ్యక్షుడు మంకు ఆనంద్, మామిడి నరసింహులు, మాజీ కౌన్సిలర్ చెంగారావు, మాజీ పోలేరమ్మ గుడి చైర్మన్ తాండవ చంద్రారెడ్డి మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
చంద్రన్న
చంద్ర పెయింట్లు
ఎన్ని సున్నాలు ఓన్లీ ఆడ వరకు పెయింట్లు
రోడ్లు మంచి మంచిగా వేసుకో. లోపల వేసింది చూడవా, అది వేసాను అనుకో, ఇది పోదు.
ఇవన్నీ గీకి మామూలు పెయింట్ చేసినా కూడా
ఆ, అదేం పెద్ద ఏం కాదు, కాయలు పెట్టే.
అది గ్రౌండ్ కూడా పోలేము లెవెల్ నుంచి ఎత్తు కూడా గ్రౌండ్ కూడా మట్టి తోలాలి.
జరిగేది కార్యక్రమం వేరే కాబట్టి ఇది ఇది ఇట్లే ఉండాలి. ఎందుకంటే అవసరం
శుభ్రంగా ఇడంతా ఈ వందలాది మంది జనాలు వచ్చేది, అంతా వచ్చింది.
సర్లే, లోడు
లోడ్ వేసేసి
బాగా వైరడే చెయ్యి చెప్పి సార్.
వాళ్ళకి చెప్పము అండి, లేకపోతే మనమే తెప్పించాలి.
ఇసుక డస్ట్ కలిపేసేస్తే ఏదైనా చేసి ఇబ్బంది
వర్షం పడితే బురద అయిపోతుంది.
ఎవరు?
వర్షం పడితే బురద అయితే ఏం కాదు.
ఇసుక ఇసుక
చంద్రన్న నాది ఉన్నా చాలు.
ఒక లోడు అంతే కదా?
చాలు.
చాలు సార్.
నేను చెప్తాను.
ఓకే.
రా
రా రా.
పైన వచ్చి లైటింగ్ ఆ రోడ్డు దాకా వేస్తారు సార్. ఆ రోడ్డు దాకా వేస్తారు. ఈ నుంచి ఇట్ట గాలి గంగలు పోతాయి.
గతంలో ఏడ పెడుతున్నారు? పాత
ఇక్కడే ఇక్కడే ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది.
పెట్టండి. ఆడది పెడుతున్నప్పుడు
వాళ్ళ
అవునా? ఇక్కడే పెట్టండి.
Okay sir.
ఇప్పుడు ఆ డస్ట్ చెప్తా.
అంతా కలుసుకొని అందరు కలుసుకొని మీ
రాసుకున్నాను. డస్ట్ లైట్ రాసుకున్నాను.
డస్ట్ లైట్ డస్ట్ డస్ట్ ఒక లోడ్ చెప్పేసి కదా.
రామారావు గారు సార్ దగ్గర
మన మనం చెప్పు, ఒక లోడ్ చాలు. మనం ఎంతో
సార్
మంచిది, గుల్లగా ఉండాలి, బాగుండాలి, మరీ మెత్తగా ఉండేది కాకుండా.
Dust plus twelve M M
అంతే.
వర్షం పడినా బుడద కాకుండా ఉండాలి.
డస్ట్ ప్లస్ అది అన్న చెప్పినట్టు
ఇది ఉండదు సార్, ఇదే.
ఇది అంతా బురద.
ఏ గారు ఏంది?
ప్రజెంట్ అయితే మనకి వాటర్ సెక్షన్ ఇస్తున్నాం సార్. టూ డేస్ త్రికోణి సెంటర్ దగ్గర లీక్ అయితే చేయించాం సార్. అది కూడా మనకి ఈ ట్వెల్వ్ వార్డ్సే సార్. అంటే పన్నెండు పది తొమ్మిది ఆ వార్డ్సే, ఒకటి వార్డ్ దగ్గర ప్రాబ్లం అయింది, అది రెక్టిఫై చేశాం సార్. ఫోర్ డేస్ అవుతుంది, కంటిన్యూ ఇస్తున్నాం.
వాసన వస్తుంది కంపు.
ఇప్పుడు మనం కొత్త పైప్ లైన్ పెట్టాం కదా
సార్, నైన్ ఫిఫ్టీ క్రోర్స్ అది.
అది ఇంకా స్టార్ట్ కాలేదు. అదే ల్యాండ్ క్లియరెన్స్ ఒకటి, ల్యాండ్ క్లియరెన్స్ ఒకటి, డిజైన్ ఒకటి కావాలి. డిజైన్ ఆ డిజైన్ మళ్ళీ ఇప్పుడు
టైల్స్ వేసేసి
టైల్స్ టైల్స్ వేసేసి రంధ్రాలను
ఓకే సార్.
టైల్స్ వచ్చి కాకపోతే ఇది కొట్టేసి కింద కూడా టైల్స్
నీళ్ళు పడేది నిలబడలేము, అసలు ఉండలేము.
అదే అదే వస్తుంది ఐడియా.
టైల్స్ జాగ్రత్త, నీళ్ళు పోస్తారు, ఎన్ని గలీజ్ చేస్తారు.
అంటే ఏ పక్క రంధ్రం ఉందో టైట్ చేసి
ఇది
సరే, మొత్తం చేపించేస్తాను.
ఇదేనా?
కట్టేసి.
కొట్టేసేసి
మనకు కావాలి.
నేను కూడా పోవాలి.
చేస్తే కొంచెం బాగుంటుంది.
అది ఎదర చెత్త పట్టింది సార్, కొంచెం జేసీబీ చేసుకున్నాను.
మనం అన్నాం కదా రెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ఇప్పుడు కూడా మనకు దీని పోలేరమ్మ సంబంధించి సార్ స్థలం కూడా.
అన్నీ అయిపోయింది కాబట్టి దీనికంటే చూడ, దీనికంటే ఏం లేదు.
ఇది మనకు మీరు మీరు ఆల్రెడీ చెప్పారు సార్ మన ప్రభుత్వంలో.
ఇది చేసి దీని వరకు ఒక ఆర్చి లాగా చేసి కొత్తగా సరిపోతుంది.
గాలి ఆడ ఆడ నిర్మజ్జనం కాడ కట్టాం కదా,
ఉందా
సరిపోతుంది.
అది కూడా
అవన్నీ గవర్నమెంట్ అదంతా
ఇదంతా గవర్నమెంట్ ఇది. అదే అదే అది కూడా మనకు సంబంధించిందే మరి.
మాట్లాడతారు, మాట్లాడి ఆయనతో మాట్లాడి మాట్లాడతారు. ఆయనతో కూడా మాట్లాడాలి కదా, కట్టుకోండి కదా చెప్తాం. అదే రామకృష్ణ అది ఇప్పుడు అదెట్టా చేసిన ఇది కూడా
ఆల్రెడీ చెప్పేశారు
ఏం ఏం ఏమి
అది మాట్లాడతాంలే ఆయన.
ఏ ఇక్కడ స్థలమా? ఇదే కదా దీని స్థలం, ఇదే ఈ పక్కన ఈడ వరకు ఇట్లా వచ్చేసి ఓ ఎంత వస్తుంది డిజైన్ చేసి.
అన్నా ఇదంతా.
రాష్ట్ర పండుగగా చేశారు. అన్ని ఇరవై ఐదు వార్డులు కూడా పర్యవేక్షించి ఏ ఏ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని వాటర్ సమస్య కానీ అన్నీ కూడా పరిష్కారం చేసేదానికోసం ఈరోజు నుంచి తిరగడం జరుగుతూ ఉంది. వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి. బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి బంధువులందరికీ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చేసేదానికోసం ఈ రోజు నుంచి వాటర్ ఎక్కడెక్కడ వస్తుంది, ఎక్కడ రావట్లేదు అది కూడా తెలుసుకుని అది పరిష్కారం చేసేదానికోసమే ఫస్ట్ కాంపౌండ్ స్ట్రీట్ రావద్దు కాబట్టి అమ్మవారు ఇక్కడి నుంచే బయలుదేరుతారు. అందుకని ఇక్కడి నుంచే వాటర్ సమస్య తెలుసుకొని ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి అన్నీ కూడా పరిష్కారం జాతర లోపల చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.